ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వాయుగుండం ప్రభావంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో వర్షాలు దంచికొట్టాయి. అనేక ప్రాంతాల్లో వాగులు పొంగి పొర్లాయి. లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు ప్రవహించి ఇళ్లల్లోకి చేరింది. చాలా చోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. మూడు రోజులుగా కురిసిన వానలకు తడిసి దాదాపు అరవై గొర్రెలు మృతి చెందాయి.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఎమ్మిగనూరు, మంత్రాలయం, నందవరం, గోనెగండ్ల, పెదకడబూరు మండలాల్లో పంటలు నీట మునిగాయి. పత్తికాయలు కుళ్లి తీవ్ర నష్టం మిగిల్చింది. ఆదోనిలో రాంజల చెరువు పూర్తిగా నిండిపోయి పొంగి పొర్లుతుంది. ఆదోని శివారు ఆవుదూడ వంక ఉధృతంగా ప్రవహించింది. పట్టణంలోని లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆదోని మండలం బసాపురంలో వరద చేరింది. ఎమ్మిగనూరులో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దేవనకొండ మండలంలో పదిహేనేళ్ల తర్వాత నేలతరిమరి చెరువు నిండి రహదారిపై ప్రవహిస్తోంది. గోనెగండ్ల మండలంలో మల్లెలవాగు ఉప్పొంగింది. గంజహళ్లి గ్రామంలోని కాలనీలు నీట మునిగాయి. దేవనకొండ, గోనెగండ్ల మండలాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గూడూరు తహసీల్దార్ కార్యాలయంలోకి వర్షపు నీరు చేరి కంప్యూటర్లు, టేబుళ్లు, ఇతర సామగ్రి తడిచి ముద్దయ్యాయి. ఉద్యోగుల విధులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. కౌతాళం మండలంలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. పత్తి, మిరప పంటలు వర్షపు నీటిలో తేలియాడుతున్నాయి. హల్వీ గ్రామంలోని లోతట్టు కాలనీల్లో ఇళ్లల్లోకి నీరు చేరింది. వానకు తడిచి సుమారు అరవై గొర్రెలు మృత్యువాత పడ్డాయి. దేవనకొండ మండలం పొట్లపాడులో హంద్రీ ఉగ్రరూపం దాల్చడంతో పంట పొలాలు నీట మునిగాయి. పొట్లపాడు గ్రామంలోకి వరద నీరు వచ్చి చేరింది. మహానంది సమీపంలోని పాలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. మహానంది, బోయలకుంట వైపు రాకపోకలు నిలిచిపోయాయి. ఆత్మకూరు మండలంలో సిద్దాపురం అలుగు పొంగటంతో కర్నూలు, గుంటూరు మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. వాహనాలను నంద్యాల, గిద్దలూరు మీదుగా దారి మళ్లించారు. గాజుల దిన్నె ప్రాజెక్టుకు పదిహేను వేల క్యూసెక్ల వరద వస్తోంది. రెండు గేట్లు ఎత్తి పదమూడు వేల క్యూసెక్లు విడుదల చేస్తున్నారు.